అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము kanchi paramacharya swami వారి లీలల్లో నడిచే దేవుడి గురించి మనము వింటూ ఉన్నాం కదా. రామభక్తుల్లో అగ్రగణ్యులు గాంధీ గారి గురించి అయితే మనము విందాము. రాజ్యాంగవేత్తగా, భారత స్వాతంత్ర్య ప్రదాతగా, అహింసా సిద్ధాంత ప్రవక్తకుడిగా గాంధీ మహాత్ముడు అద్వితీయుడు. అదేవిధంగా వర్తమాన కాలంలో ఆధ్యాత్మిక రంగంలో మహోన్నత శిఖరాలను అధిష్ఠించి తన నిత్య జీవితమే లోకానికి దివ్య సందేశంగా నిరూపించి అశేష విజ్ఞ ప్రపంచాన్ని ఆకర్షిస్తున్న kanchi కామకోటి పీఠ పీఠ పరమాచార్యులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి సనాతన ధర్మ పరాయణులకు పరమ ప్రామాణికులు. ఇరువురిలో ఒకరు కర్మయోగి, ఒకరు జ్ఞానయోగి. ఈ మహనీయులు ఉభయులు వేరు వేరు రంగాల్లో కృషి చేసిన కంచిస్వామి దేశ దేశాభిమానాన్ని గాని మహాత్మా గాంధీ మతాభిమావేశాన్ని గాని శంకించడానికి వీలు లేదు. భారత జాతి బహుముఖ అభ్యుదయం ఉభయులకు సమాన లక్ష్యం. ప్రజలకు సంబంధించిన ఒక్కొక్క సమస్యకు పరిష్కార మార్గాన్ని అన్వేషించడంలో వీరికి భిన్నాభిప్రాయాలు ఉన్నంత మాత్రాన ఉండొకర్లు ఎడల వీరికి గల గౌరవభావానికి అవి ఏమాత్రం అడ్డు రాలేదు. అందుకు నిదర్శనములు ఉన్నవి. పంతొమ్మిది వందల ఇరవై ఏడు దక్షిణ భారతదేశంలో నెల్లిచెరిల అనే గ్రామంలో కంచిస్వామికి గాంధీ గారికి జరిగిన ప్రత్యేక సంభాషణానంతరం గాంధీ గారు తన ఆశ్రమవాసి శ్రీ కిషోర్ లాల్ మస్రువాలకు ఒక లేఖ వ్రాస్తూ కంచిస్వామి వారిని గురించి ఆయన సాక్షాత్తు మూర్తి వివరించిన శాంతమే అన్నారు. అదేవిధంగా గాంధీ నిర్యాణానంతరం కంచిస్వామి గాంధీ గారిని భారత మాత పుత్రుల్లో ఆయన అగ్రగణ్యుడు, మహోదరుడు మహోదారుడు అని వర్ణించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై తేదీన యావత్ భారతదేశానికి, యావత్ భారత జాతికి మహాదుర్దిధం మహాదుర్నిధం. ఆనాడే గాంధీ మహాత్ముడు మతోన్మాది అయిన ఒక సోదర దేశీ సోదర దేశీయుని ఘాతక కృత్యానికి బలి అయినాడు. ఈ దుర్వార్త విన్న కంచిస్వామి దక్షిణానిధి మహోదయ పుణ్యకాలాన పాలార్ నది సంగమం వద్ద ఒక ప్రకటన చేస్తూ భారత జాతికి గాంధీ గారి అమూల్య సేవలను ఈ విధంగా ప్రస్తుతించారు. భారత మాత పుత్రుల అగ్రగణ్యుడు మహోదారుడు అయిన గాంధీ నిర్యాణం వల్ల మన దేశం ఒకటే కాక యావత్ ప్రపంచం ఎంతో నష్టపోయింది. విశేషించి దారుణమైన ఈ హత్యకు భారతీయుడే కారకుడు కావడం మనం అందరం మరింత సిగ్గుపడవలసిన విషయం. ఈ కళంకాన్ని తుడిచివేయాలంటే భారత ప్రజలందరూ సత్యం, అహింస, బ్రహ్మచర్యం అనే లక్ష్యాలకు ఇతోధికంగా అంకితము చేయాలి.
అదే ప్రకటనలో మహాత్ముని అహింసా విధానాన్ని గురించి కామకోటి స్వామి ఇలా అన్నారు. గాంధీ గారి అహింసా వ్రతం మహోత్కృష్టమైనది. సర్వం ప్రపంచం దానిని హర్షించింది. గాంధీ గారి సిద్ధాంతాలు కొన్నింటితో కొందరు ఏకీభించకపోవచ్చు. ఆ దానికేమి, వారి మహనీయతను వారి దైవభక్తిని గుర్తించని వారుండరు. అదే ఇదే సందర్భంలో శ్రీ శంకరాచార్యుల శ్రీ శంకరాచార్య స్వామి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో తమకు గాంధీ గారికి ఏకాంతంగా జరిగిన ఒక సంభాషణ గుర్తు చేస్తూ ఇలా అన్నారు. పాలఘాట్ జిల్లా నెల్లిచెర్రి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్లో మేము ఇరువురు ఒంటరిగా మాట్లాడుకున్నాం. అప్పటికి కొద్ది కాలం కిందటే ఒక మహమ్మదీయుడు ఆర్య సమాజ నాయకుడైన స్వామి శ్రద్ధానంద హత్య చేయడం సంభవించింది. ఆ ఘాతుక చర్య తన ఎంతో కలవరపరిచిందని గాంధీ గారు నాతో అన్నారు. నేడా హంతకుని ఖడ్గానికి బలి అయిన వ్యక్తి స్వామి శ్రద్ధానందుడు కావచ్చు. మరొక నాడు భారతీయ సంస్కృతికి ప్రమాణభూతుడైన మదన మోహన్ మాలవీయ పండితులచే అట్టి అత్యాచారానికి గురి కావచ్చు. అయినప్పటికీ ఆ హంతకుని పట్ల ఇంచుకంత ద్వేషభావం లేకుండా కుమారుని వలనో స్నేహితుని వలనో అతనిని ఆలింగనం చేసుకోవాలని ఆశిస్తున్నాను. అయితే ఆ పని చేయగలవా అని మరలా నన్ను నేనే సందేహిస్తున్నాను అన్నారు. ఈ విధంగా మహాత్ముని మాటలు మన దృష్టికి తెస్తూ వాస్తవమైన అహింసా పాత్రునికి ఇంతకంటే ఉన్నతమైన ఉత్తమమైన ఆ ఆదర్శం ఉండగలదా అంటున్నారు స్వామివారు. గాంధీ జీవితం పట్ల, గాంధీ సిద్ధాంతాలపైన కంచి స్వామికి గల గౌరవభావానికి పై వాక్యాలు పరమ నిదర్శనం. అంతేకాదు, గాంధీ గారి నిర్మాణ కార్యక్రమం పేరిట ఇద్దరు ఉద్యమాన్ని ప్రారంభించింది మొదలుకొని కంచి స్వామి వారు దీక్షగా ఇద్దరునే ధరిస్తూ ఖద్దరునే ధరిస్తూ ఉన్నారు. ఒక రాజకీయ నాయకుని ప్రబోధమాలించి పీఠాధిపతి అయిన తాను ఖద్దరును ఎందుకు ధరించాలన్న భావము స్వామివారికి అడ్డు రాలేదు. ఏ దిక్కు నుంచి వచ్చిన మంచిని గ్రహించడమే స్వామి లక్ష్యం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మహాత్మా గాంధీ నిర్యాణానంతరం వచ్చిన తొలి శ్రీరామనవమి పండుగ సందర్భంగా గాంధీ గారి సుభాషితాలను సేకరించి కంచి స్వామి తమ ఉపోద్ఘాతంతో పాటు వాటిని ప్రచురించి ప్రజలకు ఉచితంగా పంటి పంచిపెట్టించారు. గాంధీ గారు రాజకీయ రంగంలో ప్రవేశించి మొదలుకొని రాజకీయాలకు నైతిక ఆధ్యాత్మిక విలువలను ఆపాదించి రాజకీయ రంగాన్ని ఉన్నత స్థాయికి తెచ్చారని అస్పృశ్యత మొదలైన కొన్ని విషయాలను మినహాయిస్తే రామనామము, రామాయణము, వర్ణాశ్రమ ధర్మము, ఆహార నియమము, భగవన్ రూపణము మొదలైన ప్రధానాంశాలపై మహాత్ముడు వెల్లడించిన అభిప్రాయాలు, ఆయన దృఢ విశ్వాసాలు హిందూ మతావలంబనకు అమూల్యంగా పరిగణింపవలసినవని కంచిస్వామి ఆ ఉపోద్ఘాతంలో పేర్కొన్నారు. కడపటి మాటుగా కడపటి మాటగా కడపటి మాటగా ప్రస్తుత కాలంలో శ్రీ రామభక్తుల్లో గాంధీ మహాత్ముల వంటి వారిని వేరొకరిని వేలెత్తే చూపజాలమని కూడా ప్రస్తుతించారు. ధర్మం తార్కికం కాదు, ధర్మం సనాతనం, అది పరిణామలబ్ధం కాదు. అందులో ఏ కొంచెం మార్పు వచ్చినా ఈ విశ్వానికి ఆ ఆపత్తు వస్తుంది. అన్ని ధర్మాలకు వేదాలే మూలము. వేదోక్తిలో ధర్మం మూలం. వేదాలు ఆ పౌరుషాయాలు, వాటి కర్తలను మనం ఎరగం. ఈ ధర్మశాస్త్రాలను వ్యక్తిగతంగా గాని, పరిసర మూలంగా గాని, సామాజిక వ్యవస్థల ద్వారా గాని మార్పు చేయడానికి వీలు లేదు. మార్పు వస్తే ధర్మమే అస్థిరమైపోతుంది. అందుచేతనే అది సనాతన ధర్మం అన్నారు. శ్రీరాముడు మాటికి మాటికి ఏష ధర్మ సనాతన అనడం అందుకే ధర్మంలో తర్కానికి తావు లేదు. తర్కో అపృష్టిత, తర్కం స్థిరత్వము లేనిది. ధర్మం తార్కికం కాదు, కర్తవ్యము. ఈ విధంగా రామభక్తులు అగ్రగణ్యులు గాంధీ గారి గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.